రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Telangana Rising Global Summit లో పెట్టుబడుల ధమాకా మోగింది. Telangana Rising twenty forty seven నినాదంతో ప్రపంచ దృష్టిని ఆకర్షించిన రేవంత్ సర్కార్ భారీ పెట్టుబడులు ఆకర్షించడంతో పాటు ప్రముఖుల ప్రశంసలు అందుకుంది. Global Summit తొలి రోజైన సోమవారం ఒక్కరోజే పలు కంపెనీలు మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. నలభై ఒక్క వేల కోట్లతో ట్రంప్ మీడియా అండ్ టెక్నాలజీస్ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ పెట్టుబడే కాకుండా వచ్చే పదేళ్లలో లక్ష కోట్ల పెట్టుబడి పెట్టనుంది. డెబ్బై ఐదు వేల కోట్లతో భారత్ ఫ్యూచర్ సిటీలో Brookfield Access Ventures deep tech hub ని ఏర్పాటు చేయనుంది. పదివేల కోట్లతో Salman Khan township film and television studio పెట్టుబడి పెట్టనుంది. వెయ్యి కోట్లతో World Trade Centre innovation hub కూడా ఏర్పాటు కానుంది. ఇవే కాకుండా ఆసియాలోనే అతిపెద్ద జూ పార్కును వంతారా ఆధ్వర్యంలో నిర్మించేందుకు రిలయన్స్ సంస్థ ముందుకొచ్చింది. గోద్రేజ్, రిలయన్స్, అదానీ తదితర కంపెనీలు పెట్టుబడి పెట్టేందుకు అంగీకారం తెలిపాయి. మొత్తం మీద ఒక్కరోజే మూడు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించడం ద్వారా దేశమంతా తమ వైపు చూసేలా చేసింది రేవంత్ సర్కార్. అదే సమయంలో తమ సానుకూల విధానాలు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాలు, దార్శనికత, పారదర్శక విధానాల ద్వారా పలువురి ప్రశంసలు అందుకుంది. అత్యంత విశ్వసనీయ రాష్ట్రంగా నిలిచింది. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారి దేశ జీడీపీలో పది శాతం వాటా చేజిక్కించుకునేందుకు శరవేగంగా అడుగులు వేస్తోంది. తద్వారా వికసిత్ భారత్కు చోదక శక్తిగా మారనుంది. పెట్టుబడులు సాధించడంతో పాటు సానుకూల విధానాల ద్వారా ప్రశంసలు అందుకున్న రేవంత్ సర్కార్ telangana సంస్కృతి సాంప్రదాయాలకు అత్యంత ప్రాధాన్యమిచ్చింది. telangana తల్లి విగ్రహం ఏర్పాటు మొదలు అతిథులకు telangana రుచులను పరిచయం చేయడం, ప్రత్యేక డైట్ కిట్ను ఇవ్వడం, telangana కళలకు సంబంధించిన కిట్లను అందించడం ద్వారా telangana సంస్కృతి సాంప్రదాయాలకు విశ్వఖ్యాతి దక్కేలా చేసింది telangana ప్రజా ప్రభుత్వం.